రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి కంచుకోటలుగా ఒక మండపేట నియోజకవర్గాన్ని తీర్చిదిద్ది ఆ స్థాయిలో అంత గుర్తింపు తీసుకొచ్చిన నేతల్లో ఒకరైన వేగుళ్ల జోగేశ్వరరావు గారు ఈరోజు మనతో షేర్ విత్ సలీం కార్యక్రమంలో పాల్గొనడానికి రావడం జరిగింది. రెండు వేల తొమ్మిది నుండి మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇదే నియోజకవర్గం నుంచి పోటీలో ఉన్నారు సార్. అయితే గత మూడు పర్యాయాలు ఉన్న మీ ప్రత్యర్థుల కన్నా ఈరోజు అంటే ఈ ప్రస్తుత ఎన్నికల్లో కాపు సామాజికంలో బలమైన నాయకుడు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులతో మీరు ఢీకొట్టబోతున్నారు. ఏ విధంగా ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను సార్?
సార్, ఇప్పుడు ఎవరికి వాళ్ళే బలమైన ప్రత్యర్థులే. నేను ప్రత్యర్థి ఎవరిదాన్ని ఎప్పుడు చూడను. ఏం చేతంటే ఆ వేళ రెండు వేల తొమ్మిదిలో
అంటే శిరోమండనం కేసు ఉండే బాధితుడు, శిరోమండనం కేసులో ముద్దాయిన తోట త్రిమూర్తులను వల్ల ఓట్లు చీలిపోతాయి, అవి మీకు ప్లస్ పాయింట్ అని చెప్పి తెలుగుదేశం పార్టీ భావిస్తుంది సార్. అది అయితే మొన్న ఆయన ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు దళితులతో, అందులో భారీగా దళిత సోదరులు అందరూ పాల్గొన్నారు. దాన్ని ఏ విధంగా మీరు కామెంట్ చేస్తారు సార్?
మండపేట నియోజకవర్గంలో ఎప్పుడూ ప్రజలు స్వేచ్ఛగా ఉండేవారు. ఆ స్వేచ్ఛకి మొట్టమొదటిసారిగా భంగం కలిగిస్తూ ఒక రౌడీయిజం, ఒక బెదిరింపు ధోరణి ఇక్కడ తీసుకొచ్చారు.
సార్, మీరు తోట త్రిమూర్తులది రౌడీ రాజకీయం అని మీరు అంటున్నారు. అదే తోట త్రిమూర్తులు ప్రధానమైన బలమైన ఒక ఆరోపణ చేయడం జరిగింది. మీ తండ్రి గారు వేగుళ్ళ వీర్రాజు గారు, ఆ తర్వాత
సార్, నా తండ్రి గారు వేగుళ్ల వీర్రాజు గారు మరి యాభై ఆరు నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఎనభై ఆరు వరకు మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు. మధ్య మధ్యలో స్పెషల్ ఆఫీసర్ కొన్నాళ్ళు ఉన్నారు. ఆయనకి పోటీ పెట్టిందల్లా ఒకే ఒక్కసారి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో. అంతకుముందు అన్ని పర్యాయాలు
అదేవిధంగా మండపేట నియోజకవర్గంలో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలంటే మీ పర్మిషన్ తీసుకోవాలి, లేదా ఏ వ్యాపారం చేయాలన్నా మీకు ముడుపులు చెల్లించాలి అని చెప్పి తోట త్రిమూర్తులు గారు ఆరోపిస్తున్నారు. ఆయన వచ్చిన తర్వాత మండపేట ఆయన అడుగు పెట్టిన తర్వాత ఈ పరిస్థితులు మారి వ్యాపారస్తులు అందరూ స్వేచ్ఛాయుతంగా వ్యాపారం చేసుకుంటున్నారని చెప్పి అంటున్నారు సార్. అది ఎంతవరకు నిజం అంటారు సార్?
అంటే మీరు ప్రశ్న అడుగుతుంటే నాకు నవ్వొస్తుంది సార్. ఎందుకంటే ఏదో దెయ్యాలు వేదాలు వస్తే అంటే ఇప్పుడు దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది
సార్ మండపేట అదే మున్సిపాలిటీ చట్టాల గురించి మీకు బాగా తెలుసు అని చెప్పి పదే పదే చెప్తారని చెప్పి తోట త్రిమూర్తులు గారు అంటున్నారు. ఇన్ని చట్టాలు చేసిన మీరు మండపేటలో కళాభూ సెంటర్లో అత్యంత ప్రాముఖ్యత కలిగిన కళాభూ సెంటర్లు కళాభూ తొలగించి మీ తండ్రి గారు వేగుల వీర్రాజు గారు విగ్రహాన్ని రోడ్డుకు అడ్డంగా పెట్టడం జరిగింది. అంతేకాకుండా ప్రతి దానికి వీధికి, కాలనీలకి, లేదా స్కూల్కి, బిల్డింగ్లకి ప్రతి దానికి వేగుల వీర్రాజు గారి పేరు పెట్టడం, దానికి మున్సిపాలిటీ కట్టాల్సిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ కూడా చెల్లించలేదు, మున్సిపల్ ఆదాయాన్ని గండి కొట్టారు. మరి ఇవి నిబంధనలు విరుద్ధం కాదా అని చెప్పి త్రిమూర్తులు గారు అడుగుతున్నారు సార్. దాని మీద మీరు ఏ సమాధానం?
సార్. ఇప్పుడు కుక్క తోక వంకర అన్నది ఎన్నిసార్లు దాన్ని సాపు చేద్దామన్నా సాపు అవ్వదండి, అది వంకర తిరిగిపోద్ది. సేమ్ అదే మెంటాలిటీ తోట త్రిమూర్తులు గారిది.
అదేవిధంగా సార్, మీరు పదిహేను ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నారు. మీ పదిహేను ఏళ్ల కాలంలో మీరు చేసిన అభివృద్ధి కంటే ఈయన మండపేట వచ్చి మూడు సంవత్సరాల కాలంలో చాలా అభివృద్ధి చేసిన ఒక ట్రాన్స్కో కానీ ఏదైనా సరే పరిశీలించుకోండి, కావాలంటే బహిరంగ చర్చకు సిద్ధం అంటారు. దాని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
సార్ మీరు చెప్పింది చాలా కరెక్ట్. ఆయన చాలా అభివృద్ధి చేశాడు. దేంట్లోనూ దోపిడీలో అభివృద్ధి, రౌడీజంలో అభివృద్ధి, ఇసుక దోపిడీ, కొండల దోపిడీ.